ఇక నా చేతిలో చిన్న ఫ్లిప్కార్ట్ కార్డ్ అయితే ఉన్నది. ఇక దాన్ని నా బిడ్డకు కనబడకుండా లోపలికి తీసుకుపోయినా ఏందనంటే గిది నా బిడ్డనే పండుగ పూట ఆమెకు నచ్చిన డ్రెస్ ఆర్డర్ ఇచ్చుకున్నది. కానీ వచ్చింది. కానీ డైరెక్ట్గా ఇస్తే అలా ఏమున్నది మజా, కొంచెం Surprise చేద్దాము వేరే ఏదో వచ్చినట్టుగా, మరి ఎట్లా ఫీల్ అవుతుంది ఏంది అనేది ఒక చూ ఒక్కసారి చూద్దాం అన్నట్టుగా దాన్ని నిదానంగా కట్ చేసి అందులోకి వెళ్ళి ఎల్లిన డ్రెస్ కూడా తీసి పక్కకు పెట్టేసి, ఇక ఇంతకుముందుకు డ్రెస్ ఉన్నాయి కదా అది కూడా కట్టింగ్ కట్టింగ్ పీసులు. అది ఏం చేసినా ఒక చినిగిపోయిన డ్రెస్ వచ్చింది ఏంది అని మరి ఏమన్నా షాక్ అవుతుందా, ఏడుస్తుందా, లేదంటే హ్యాపీ మళ్ళీ ఇచ్చుకోవచ్చు అని అనుకుంటుందా అన్నట్టుగా ఆ ముక్కలు ముక్కలు ఉన్న చున్నీని మొత్తం కూడా దాంట్లో చుట్టేసి ఏం మెరగనట్టుగా ఎట్లయితే ప్యాకింగ్ ఉన్నదో సేమ్ గట్లనే ప్యాకింగ్ చేసిన. ఇక ఇది ప్యాకింగ్ చేసే లోపల జర్రంతా నాకైతే సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయడం అంటే పట్టు చీరలు పంపించుడు, బియ్యం పంపించుడు గవన్నీ కాదులా. జస్ట్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి రెగ్యులర్గా వచ్చే videosని చూడండి, జస్ట్ ఫాలో అవ్వకుండా సరిపోతుంది అంతేనే. ఇక మళ్ళీ ఎట్లున్నది అట్లా ఉండేటట్టుగా దాన్ని మలిసి దానికి ఒక ప్లాస్టర్ చేసి మళ్ళీ ఏం ఎరగనట్టుగానే ఇక శూన్య వెనక పెట్టుకొని అరే లక్కీ నీ ఆర్డర్ వచ్చిందిరా అన్నట్టుగా ఏం ఎరగనట్టుగా తీసుకుపోయి అయితే ఇక నా బిడ్డకైతే తీయడానికి అయితే రెడీ అయినా. ఇక అయినాక మరి ఏమైంది కథ ఒక్కసారి చూడాలి. లక్కీ ఇక నీ డ్రెస్ వచ్చింది. అయ్యో మెల్లగా మెల్లగా ఏంద్రో ఏదో కోపంతో నింపినట్టు నింపుతున్నావు. ఎల్లో కలర్ వచ్చింది. ఓపెన్ చేయరా, అదేంటిది అది? అయ్యా మనకి ఫెయిల్ అయిపోయింది డ్రెస్, ఫెయిల్ అయిపోయిందిరా మనకి, మనకి డ్రెస్ ఫెయిల్ అయిపోయిందిరా. షిట్, ఏంద్రా గిది వచ్చింది ఏంద్రా?
నువ్వే అందులో కొండ తీసి నువ్వే ఇందులో పెట్టా.
ఛీ. పింక్ ఆర్డర్ ఇస్తే రెడ్ వచ్చిందండి.
నాకు పింక్ కనమంటే రెడ్ చావింది పడేది బాగానే ఉంది.
వాళ్ళు ఇచ్చింది నేనే తీయాలి.
ఇంకో టీ-షర్ట్.
ఇక
వా,
అది ప్యాంట్ ప్యాంట్.
ఇదేంటిది? వా, ఎంత పెద్ద.
ఇక జర్రంతా ఏజీ పెద్దగా అయింది కానీ అట్లనే కలర్ డిఫరెంట్ అయినా పర్వాలేదు, నాకు కొత్త డ్రెస్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయిపోయింది.